అందరికీ నమస్కారం. రాపోలు భాస్కర్ గారు హైకోర్టులో సీనియర్ అడ్వకేట్. అదేవిధంగా ఆయన కొన్ని వందల కేసులు పబ్లిక్ సంబంధించిన, సామాజిక సంబంధించిన అంశాల మీద రిట్ పిటిషన్లు వేస్తుంటారు. అయితే గత సంవత్సరం నుంచి ఆయనకున్న అనుబంధంతో మరి వికలాంగుల చట్టాలు, వికలాంగుల జీవోలు తెలుసుకొని వికలాంగులకు కూడా మనం ఏదో ఒకటి చేద్దాం, సమాజంలో వికలాంగుల మీద కూడా చిన్న చూపు ఉంది, వివక్షత ఉంది, ఎన్ని చట్టాలు జీవోలు ఎందుకు అమలు అవుతలేవని ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేయటం, తర్వాత మన వికలాంగుల నెట్వర్క్ తోటి, మన javab TV తోటి, మన javab టీవీకి లీగల్ అడ్వైజర్గా కూడా మనతో కలిసి ముందుకు నడిచేందుకు అంగీకరించడం అనేది సంతోషకరం. అయితే ఈ మధ్య ఆయన ఒక సీనియర్ అడ్వకేట్గా వికలాంగుల హక్కుల చట్టంపై కోర్టులు, అడ్వకేట్లు, పోలీస్ స్టేషన్ విధి విధానాలు, వికలాంగులకు ఎక్కడ అన్యాయం జరిగినా ఎలా సెక్యూరిటీ రక్షణ పొందాలి, వాళ్ళ హక్కులు, వికలాంగులు వాళ్ళ హక్కులను ఎట్లా అమలు చేసుకోవాలి అనే అంశం మీద మాట్లాడుతున్నారు. ఇంకా చాలా వికలాంగుల చట్టం మీద ఆయన చాలా కొంత వర్క్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే మనం ఏ విధంగా న్యాయపరంగా కోర్టుల్లో కొట్లాడి వీళ్ళకి న్యాయం చేయొచ్చని. అయితే ఈ సందర్భంగా మాకు జిల్లాల నుంచి, మండలాల నుంచి చాలామంది రాపోలు భాస్కర్ గారు ఫోన్ నెంబర్ ఇవ్వమంటున్నారు. అయితే అందరూ కూడా క్షమించాలి, అర్థం కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఆ సీనియర్ అడ్వకేట్లు మనం ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేయటం వల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అయితే ఏదైనా విషయం ఉంటే మన javab టీం వాళ్ళకు చెప్పినప్పుడు దాన్ని ఆయన దృష్టి తీసుకుపోవడం జరుగుతుంది. ఈ ఈ పరిస్థితులు అంటే మనకు చాలామంది ఆయనతో మాట్లాడాలన్న ఒక కోరిక, లేదో మాట్లాడితే ఏదో ఏమంటే సమస్య తీరుతుందనే ఆశ ఉంటుంది. అందుకే మేము త్వరలో Live Show ఒకటి ఏర్పాటు చేస్తున్నాము ఆయనతోటి. Live Show ఒక వన్ అవర్ కానీ రెండు గంటలు కానీ సంపూర్ణంగా టైం తీసుకొని రెండు గంటల వరకైనా మేము ఆయన అనుమతి తీసుకొని వికలాంగ Live Show పెడదాం త్వరలో. ఆ లైవ్ షోలో మనకు సంబంధించింది షార్ట్గా మా పరిస్థితి ఇలా ఉంది, మేము ఎలా న్యాయం పొందాలి, లేకపోతే మా కేసు ఈ కోర్టులో ఉంది ఎలా న్యాయం పొందాలి అనే మీ ప్రశ్నలకు రాపోలు భాస్కర్ గారి సమాధానాలతో, ఇంకా ఏమైనా సంబంధిత అంశాలు ఉంటే సంబంధిత మన వ్యక్తులు, సంబంధిత అనుభవజ్ఞులు కావచ్చు, ఇంకేదైనా సామాజిక వ్యక్తులను కూడా ఇన్వాల్వ్ చేసి మరి ఒక Live Show ఒకటి చేద్దాం. త్వరలో రాపోలు భాస్కర్ గారి లైవ్ Live Show ఉంటుంది. ఆ Live Show వచ్చేంత వరకు మీరు వేచి ఉండాలని, మరి త్వరలోనే మేము ఏర్పాటు చేసిన ప్రయత్నాలు చేస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరు తెలియజేస్తున్నాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.